అయ్యారు Katthi Venkataswamy గారు, కాంగ్రెస్ నాయకులు. నమస్కారం అండి వెంకటస్వామి గారు.
నమస్తే నమస్తే అమ్మా.
సో వెంకటస్వామి గారు, ఇప్పటి వరకు మన ఏబీవీపీ నాయకులు పృథ్వీ గారు మాట్లాడింది విన్నారు. గతంలో మీరు కూడా ఏబీవీపీలో పనిచేశారు, మీ పూర్వ సంస్థ, మీరు అప్పుడు విద్యార్థుల కోసం కొట్లాడినరు. మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు ఎనిమిది వేల కోట్లకు పైగా ఈ రోజు పెండింగ్ లో ఉంటే తెలంగాణ రాష్ట్రంలో ఎందుకు వీటిని రిలీజ్ చేయట్లేదు, ఏంటి కారణం?
ఆ, ముందుగా ప్యానల్ ఉన్న పెద్దలకు, చారి గారికి, మిగతా పెద్దలకు, పృథ్వీకి, అందరికీ మీకు నమస్కారం. స్కాలర్షిప్స్ ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో అది యుద్ధ ప్రాతిపదికన క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇది మేము ఇంటర్నల్ గా పార్టీ పరంగా నేను కానీ ఈ మధ్యనే వేం గారితో కూడా మాట్లాడడం అయింది. ఆ, మా నటరాజన్ గారి ద్వారా దృష్టికి కూడా తీసుకెళ్ళి నేను స్వయంగా వ్యక్తిగతంగా కూడా నేను చాలా ఫోర్స్ చేస్తున్నా గత నాలుగు నాలుగైదు నెలల నుంచి. యాక్చువల్లీ రెండు సార్లు ఆ, అంటే పార్షియల్ అమౌంట్ రిలీజ్ చేసి ఆ, దానికి కూడా అంటే ప్రాక్టికల్ గా ఇచ్చినారు, ఆర్డర్స్ ఇచ్చినారు, కానీ అది రిలీజ్ కాలేదు. అది దురదృష్టకరమే.
ఓకే.
ఆ, దాంట్లో డౌట్ ఏం లేదు. ఇమ్మీడియట్ గా దీనికి సంబంధించినటువంటి డబ్బులు మొత్తం ఇంకెక్కడైనా అడ్జస్ట్ చేసి తప్పనిసరిగా రిలీజ్ చేయాలి. ఎందుకంటే కళాశాలలో ఉన్నటువంటి విద్యార్థులు, పేద మధ్యతరగతి విద్యార్థులు ఎక్కువ ఈ రియంబర్స్మెంట్ మీద ఆధారపడి ఉంటున్నారు. అఫ్కోర్స్ ఇంకా రాజశేఖర రెడ్డి టైంలో వచ్చిన మాట వాస్తవమే, దాంట్లో ఎవరు కాదని లేరు. సో రాజశేఖర రెడ్డి టైంలో వచ్చినటువంటి కాలేజీలు కూడా చాలా మూతపడిపోయినాయి. అంటే గత పది సంవత్సరాల ఆ, కాలంలో చాలా కాలేజీలు మూతపడిపోయినాయి. సో ఉన్న వాటిల్లో ఒక సెగ్రిగేషన్ లేకపోవడం వల్ల ఈ ఇబ్బంది వస్తుంది. వాస్తవంగా less amount more colleges, particularly non professional colleges ముందు రిలీజ్ చేయమని చెప్పాము మేము. నాన్ ప్రొఫెషనల్ కాలేజ్ అంటే డిగ్రీ కాలేజెస్, ఇంటర్మీడియట్ సంబంధించి ఇవి నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ రిలీజ్ చేస్తే అంటే దాని అమౌంట్ తక్కువ ఉంది. బట్ కాలేజెస్ యొక్క లెంక చూసుకున్నప్పుడు eighty percent more than six seventy to eighty percent మధ్యన నాన్ ప్రొఫెషనల్ కాలేజెస్ ఉంటాయి. వీటికి తక్షణం రిలీజ్ చేయాల్సినంత అవసరం ఉంది. సో వీటిని రిలీజ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ పర్టికులర్ ఇప్పుడు ఈ- ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజ్ రో రోడ్డు మీదకి వచ్చి వాళ్ళు బంద్లు పాటిస్తున్నారు. కానీ వాస్తవంగా ఇంజనీరింగ్ కాలేజ్ కొంత సెల్ఫ్ ఎఫిషియన్సీ ఉంది, they can exist. అంటే కొంతకాలము ప్రభుత్వం సర్దుకునేంత వరకు వాళ్ళు ఎగ్జిస్ట్ అయ్యే అవకాశం ఉంది. కానీ నేను మా ప్రభుత్వము ఆల్రెడీ మేము దృష్టిలో తీసుకువెళ్ళినాం, దాని ప్రయత్నంలో ఉన్నాం.
అంటే గతంలో ప్రభుత్వ పెద్దలతో మీటింగ్ అయినప్పుడు సర్దుకుపోయారు, బట్ మీరు ఇచ్చినటువంటి టైం బౌండ్ ఏదైతే ఉందో అది కూడా ముగిసింది, అందుకోసమే వాళ్ళు బంద్కి వెళ్ళారు.
ఎస్ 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 అండ్ ఇప్పుడు రెండు సార్లు తప్పిందండి.
అవును
నేనంటే నేనే సాక్షిని. రెండు సార్లు రెండు సార్లు ముఖ్యమంత్రి గారు స్వయంగా చెప్పిండ్రు, భట్టి గారు స్వయంగా చెప్పినారు.
అవును
రెండు దఫాలుగా ఇచ్చినటువంటి ఆర్డర్స్ కూడా అది మెటీరియలైజ్ అయ్యి ఈ ట్రెజరీకి రాలేదు. సో అది తక్షణమే చేయాలా, దాంట్లో ఇంకా రెండో ఆలోచన చేయొద్దు. అది కూడా నేనేమంటున్నానంటే సరే పార్టీ పరంగా నేను ఆ పార్టీ ప్రతినిధిని అందుకు కొన్ని విషయాలను మనం సంబంధించవచ్చు. సరే ఆ పృథ్వీ ఏదో ఆ డిఎన్ఏ ఏ నుంచి మాట్లాడుతున్నా, ఆయన స్థాయికి ఆయన ఆ తహతకు తగ్గ కాకుండా కొద్దిగా పిట్టకు కొంచెం కూతగనం అన్నట్టుగా మాట్లాడుతుండే, కానీ దానికి నేను పోను. అతని డిమాండ్ లో ఉన్నటువంటి ఏదైతే ఏబీవీపీ కావచ్చు లేక మిగతా విద్యార్థి సంస్థలు కావచ్చు ఏవైతే ఆందోళన చేస్తున్నాయో వాళ్ళ ఆందోళన నేను సమర్థిస్తున్నా, దాంట్లో డౌట్ ఏం లేదు. వాళ్ళు చెప్తున్నటువంటిది వాస్తవమే. చాలా కళాశాలలో చాలా విద్యార్థులు
నిజాలు మాట్లాడితే తాహత్ గురించి మాట్లాడుతున్నారు మీరు, నిజాలు మాట్లాడితే తాహత్ గురించి మాట్లాడుతూ ఉన్నారు,
సరే సరే నేనే నువ్వు నువ్వు నేను నేను చెప్తున్నా కదా, నేను దానికి పోను అంటున్నా కదా ఎక్కువ.
నిజాలు మాట్లాడితే తాహత్ గురించి మాట్లాడుతూ ఉన్నారు.
నిజం కాదా బాబు, నిజం నీకేం తెలుసా?
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టింది ఎవరు హైదరాబాద్లో?
నేను ఏమంటున్నా, నీకు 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 నిజం ఏం తెలుసు? నువ్వు మాట్లాడేది ఒక చారి గారు మాట్లాడిందంటే అర్థం ఉంటది, నువ్వు మాట్లాడితే ఏం అర్థం ఉంటది అబ్బా?
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టింది ఎవరు హైదరాబాద్లో? మొన్న రేవంత్ ఉస్మానియాకి వచ్చినప్పుడు ఎందుకు పెద్ద పెద్ద బార్గెట్లు పెట్టుకున్నారు ఎందుకన్నా?
మీరేం మీరేం చేస్తున్నారో మాకు తెలియదా?
Right right right
మేము ఏ వీటిలో పనిచేసినాం అబ్బా, నీలాగా లేం మేము, మీలాగా లేము, మీలాగా మీలాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడలేదు, మేము ప్రాక్టికల్ గా చేసినాం, మాకు కూడా అనుభవం ఉన్నది, కొద్దిగా ఆగు.
ఉస్మానియాకి వచ్చినప్పుడు పెద్ద పెద్ద బార్గెట్లు ఎందుకు పెట్టుకుర్రన్నా?
సో నేనేమంటున్నా అంటే నేను ప్రభుత్వంలో ఉన్నప్పటికీ వాళ్ళ డిమాండ్ ఏదైతుందో, డిమాండ్ కాదు యాక్చువల్లీ అది they are right. అంటే మేము చెప్పిన వాగ్దానం వాళ్ళు ఆల్రెడీ పెండింగ్ లో ఉన్నాయి. ఇప్పుడు గత ప్రభుత్వం అంటే గత ప్రభుత్వంలో ఉన్నాం, ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చినాక బాధ్యత మాదే. పెండింగ్ లో ఉన్నాయి కూడా క్లియర్ చేసిన, ఒక ఒక దఫా ఏదో వచ్చిన తర్వాత కొన్ని క్లియర్ చేసిండ్రు. గత రెండు సార్లుగా త్రీ త్రీ మంత్స్ లో ఇస్తామనేటువంటిది అది ఆగింది, కారణాంతరాలు ఏమైనా కూడా అది ఆగింది. అది డెఫినెట్ గా ప్రభుత్వం సరి చేసుకోవాల్సిందే, అది డెఫినెట్ గా ఇమ్మీడియట్ గా రిలీజ్ చేసి దట్టు నేనేమంటున్నా అంటే ఆ మా ప్రభుత్వానికి నేను ఆన్ పేపర్ సజెస్ట్ చేసినటువంటిది చాలా మంది మిత్రులు, తర్వాత మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ నటరాజన్ గారి ద్వారా కూడా మేము వేం నరేందర్ రెడ్డి గారు సలహాదారు ఉన్నారు, ఆయనకు కూడా ఇచ్చినాము. ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఆ రేవంత్ రెడ్డి గారే ఉన్నారు కాబట్టి వారి దృష్టికి వెళ్ళింది. వారు రెండు సార్లు ప్రామిస్ చేసినా అది మెటీరియలైజ్ కాలేదు, అది దురదృష్టకరము. డెఫినెట్ గా నేను నేను ప్రభుత్వానికి వీళ్ళ ఆందోళన అర్థం చేసుకోగలను. నేను ఒక టీచర్ గా, ఒక విద్యార్థి నాయకుడిగా డెఫినెట్ గా వాళ్ళ డిమాండ్ నేనేం కాదంటలేను. ఇమ్మీడియట్ గా అంటే ఇప్పుడు చాలా ప్రభుత్వాలు, అంటే మా ప్రభుత్వాన్ని కాదు, అసలు దేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలు కూడా, అన్ని పార్టీలు కూడా ఎడ్యుకేషన్ పెట్టేటువంటి ఏదైతే పైసలు ఉన్నాయో వాటిని డెడ్ ఇన్వెస్ట్ కింద భావిస్తున్నారు. ఇది నాన్ ప్రాఫిటబుల్ గా భావించి వాటిని పెండింగ్ లో పెడుతుంది. కానీ అన్నిటికన్నా ముందు రిలీజ్ చేయాల్సింది మాత్రం డెఫినెట్ గా ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి రిలీజ్తే. నేను పృథ్వీతో ఒక మాట ఏకీభవిస్తున్నా, the percentage of the అంటే బడ్జెట్ లో percentage of the percent budget లో ఏదైతే నిధుల కేటాయింపును విద్యా వ్యవస్థకి ఇంకింత పెంచాలనేటువంటిది, అది యాక్చువల్లీ పదిహేను శాతం దాకా పోవాలనేటువంటిది ఈవెన్ మేము మేనిఫెస్టో కమిటీ మెంబర్ గా మేము కూడా నేను కూడా ఉన్నాను, అప్పుడు కూడా అనుకున్నాం.
budget
బట్ వన్ పర్సెంట్ ఏదో పెంచినారు మొన్నటిసారి, దాన్ని కూడా పెంచాలి.
మూడు బడ్జెట్లు అయిపోయినాయి అన్న, మూడు బడ్జెట్లు అయిపోయినాయి.
విద్యా వ్యవస్థ
అయితే
విద్యా వ్యవస్థ
ఓటానికి.
బడ్జెట్లో మీరు అలొకేట్ చేసిన పన్నెండు వందల కోట్ల
బలోప విద్యా విద్యా వ్యవస్థ బలోపేతానికి సంపూర్ణమైన చిత్తశుద్ధితో పనిచేయాల్సిన అవసరం ఉన్నది. దాన్ని నేను కాదంటలేను. మేము కూడా పార్టీ పరంగా డెఫినెట్ గా మా పిసిసి అధ్యక్షుడు మహేష్ గారితో మాట్లాడి ఇది ఈ ఈ ప్రాబ్లం చాలా తొందరగా, అంటే ఇప్పటికే చాలా లేట్ అయింది, సో యుద్ధ ప్రాతిపదికన ఇది సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే, ఇటువైపు విద్యా వ్యవస్థ ఈ రకంగా ఉంటే ఇక అటువైపు చూస్తే ఆరోగ్యశ్రీ సేవలు కూడా నిలిపేస్తున్నాము అని చెప్పేసి ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని అల్టిమేటం ఇచ్చాయి. సో ఏం జరుగుతోందంటారు అసలు తెలంగాణలో? ఎందుకు ఇలాంటి సంక్షోభం ఎదురవుతోంది?
అంటే ఒకటి రెండు అంశాలు మేడం, అంటే మనం సత్యం మాట్లాడుకోవాలా. సో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళు చేసినటువంటి అప్పులు అదో ఇదో ఈ ఈ గ్యాప్ ఒకటి వచ్చింది. దాన్ని సర్దడానికి చేసేటువంటి ప్రయత్నంలో మేము కూడా we are trying our level level best, but ఎక్కడో ఒకడ దాన్ని కనెక్టివిటీ కావటం లేదు. సో దాన్ని పూర్తి చేయడానికి రెవెన్యూ కూడా కొంచెం పెరిగింది ఈ మధ్య కాలంలో, రెవెన్యూ కొంచెం పెరిగింది కాబట్టి డెఫినెట్ గా ఈ విద్యా వైద్యం మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం, బాధ్యత మా మీద ఉంది. దాన్ని నెరవేర్చడం కోసము మా ప్రభుత్వం చిత్తశుద్ధితోటే కృషి చేయాలి. మేము కూడా పార్టీ పరంగా, మేము ప్రభుత్వ పదవుల్లో డైరెక్ట్ లేకపోయినా పార్టీ పరంగా ఉన్నాం, పార్టీ బాధ్యతగా కూడా మేము భావిస్తున్నాం, దాన్ని అది చేస్తున్నాం. వైద్య రంగంలో ఉన్నటువంటి సరే చాలా విషయాలు, ఆరోగ్యశ్రీని మేము టెన్ ల్యాక్స్ దాకా దాన్ని ఎన్హాన్స్ చేసి ఉన్నాము. ఆ కొన్ని రిలీజ్ అయినండి ఈ మధ్య కాలంలో కూడా ఆరోగ్యశ్రీకి సంబంధించి అయితే రిలీజ్ అవుతున్నాయి. జస్ట్ కొద్దిగా ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ కొంత బ్లాక్ మెయిల్ చేస్తాయి అవి. సో ఈవెన్ then దానికి సంబంధించినటువంటి పెండింగ్స్ కూడా ఇమీడియట్ గా రిలీజ్ చేస్తే, ఎందుకంటే అది మేము మా ప్రభుత్వం పెట్టినట్టుగానే ఇంతకుముందు ఉన్న గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం, కాంగ్రెస్ సంబంధించిన ప్రభుత్వం స్టార్ట్ చేసినటువంటి ఆ పథకాలు కాబట్టి వాటికి మీద సంపూర్ణ గౌరవంతో ముందుకు పోవాల్సిన అవసరం అవసరం ఉంది. డెఫినెట్ గా దాన్ని ఆ చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఫైనాన్షియల్ క్రైసిస్ లో రాష్ట్రం ఉన్నమాట అందరికీ తెలిసిందే, మేము చెప్పినా చెప్పకపోయినా అది చేసిందే. కానీ అది అది కారణం చెప్పి చాలా కాలం అది చేయలేము.
యా,
సో కొంతకాలం మనం అది ఎగ్జామ్షన్ తీసుకోను కాబట్టి ప్రతిసారి అదే కారణం చెప్పలేము. దాన్ని ఏ విధంగా కేంద్రం నుంచి సాయం తీసుకుంటారా, లేకపోతే లోకల్ గా రెవెన్యూ ఎన్హాన్స్మెంట్, తర్వాత కొన్ని నిరర్ధ నిరర్ధకమైనటువంటి వాటికి సంబంధించి ఇప్పుడే అర్జెన్సీ లేనటువంటి ప్రాజెక్ట్స్ గురించి తొందరపడకుండా ఈ ప్రజావసరం ఏదైతే ఉన్నదో, ఏదైతే అంటే ఆ వర్తమానంలో ఉండాల్సినటువంటి విద్యార్థులకు సంబంధించి ప్రజారోగ్యానికి సంబంధించినటువంటి విషయంలో శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది.
నిధులు మళ్లింపు.
దాన్ని మేము డెఫినెట్ గా మా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్తాం.